కృష్ణా జిల్లా మచిలీపట్నంలో జరిగిన పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో మంత్రి కొల్లు రవీంద్ర పాల్గొన్నారు. అంగవైకల్యంతో బాధపడుతున్న సీమా ఫరీదాకు గత ప్రభుత్వం పెన్షన్ నిలిపివేయడంతో తీవ్ర ఇబ్బందులకు గురైంది. కాగా ఎన్నికల్లో గెలిస్తే చంద్రబాబు పదిహేను వేలు పెన్షన్ ఇస్తామన్న తమ హామీని నిలబెట్టుకున్నారని జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ అందించారు.
నారా chandrababu naidu గారు గతంలో చెప్పిన విధంగా సూపర్ సిక్స్ ప్రోగ్రాంలో ప్రతి పేదవారికి, వితంతువులకి, మత్స్యకారులకి, గీత కార్మికులకి, చేనేత కార్మికులకి, డయాలసిస్ పేషెంట్స్కి, పూర్తిగా వికలాంగులకి, అంగవికలాంగులకి అందరికీ కూడా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోరు కాబట్టి పెన్షన్ స్కీమ్ని స్టార్ట్ చేయాలని చెప్పి భావించి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉదయం తెల్లవారుజామునే స్టార్ట్ అయింది. ఎందుకంటే మొట్టమొదట పెన్షన్ స్కీమ్కి శ్రీకారం చుట్టింది తెలుగుదేశం పార్టీ. ఆనాడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఎనభై రెండవ సంవత్సరంలో తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా కూడా దాదాపు తొమ్మిది నెలల పాటు ఆయన చైతన్య రథంపై యాత్ర చేసి రాష్ట్ర స్థితిగతులు గమనించి వృద్ధులు, వికలాంగులు పనులు చేసుకోవడం లేకపోతున్నారని చెప్పి ముప్పై ఐదు రూపాయల పెన్షన్ స్టార్ట్ చేసింది స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు గారు. ముప్పై ఐదు నుంచి డెబ్బై ఐదు రూపాయలు చేస్తే తర్వాత వచ్చినటువంటి ముఖ్యమంత్రులు, కాంగ్రెస్ ముఖ్యమంత్రులు పదిహేను సంవత్సరాలకి రెండు వందల రూపాయలు మాత్రమే చేయడం జరిగింది. ఈ రోజు chandrababu naidu గారు ఇచ్చినటువంటి హామీ మేరకు ఒకేసారి ప్రభుత్వం వచ్చిన ఫస్ట్ నెలే జూన్, ఏదైతే ఏప్రిల్, మే, జూన్ ప్లస్ ఈ నెల జూలై నెల కలిపి ఏడు వేల పెన్షన్ మొట్టమొదటిసారిగా ఇవ్వడం అనేది ఇది ఒక చరిత్ర.
మా పాప మంచం మీదేనండి. అలాగే పాపకి మాకి పింఛన్ ఆపేశారు. ఇప్పుడు chandrababu naidu, రవితేజ, రాము వచ్చేటప్పటి నుంచి నాకు సంతోషంగా ఉన్నారు. చూసి పింఛను పదిహేను వేలు ఇస్తున్నారు. ఇవాళ సంతోషంగా ఉన్నారు. కరెంటు బిల్లు ఎక్కువ వచ్చేసింది అని ఆపేశారండి. రెండు సంవత్సరాలు ఆరు నెలలు ఆపేశారు. chandrababu naidu వచ్చేటప్పుడు నుంచి చూసేసి అప్పుడు మూడు వేలు ఇచ్చేస్తున్నారు.